Hello guys, welcome to Talkies Today channel. Hello friends, welcome back to Talkies Today channel. Zee తెలుగులో ఆట అనే కొత్త షో స్టార్ట్ అవబోతుంది. ఈసారి ఆట మామూలుగా ఉండదు. ఎందుకంటే ఈ ఆట ఆడించడానికి వస్తుంది ఎవరో తెలుసా? మన Sudigaali Sudheer. అవును, మీరు విన్నది నిజమే. బుల్లితెర సెన్సేషన్ సుధీర్ హోస్ట్గా కావ్యతో కలిసి చేయబోతున్న ఈ షో గురించి సోషల్ మీడియాలో ఆల్రెడీ రచ్చ స్టార్ట్ అయిపోయింది. అసలు ఈ షో ఫార్మేట్ ఏంటి, జడ్జెస్ ఎవరు, Sudheer Kavya కెమిస్ట్రీ ఎలా ఉండబోతుంది, ఈ వీడియోలో మన స్టైల్లో డిస్కస్ చేద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు గైస్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడడం వల్ల ఛానల్కి ఎంత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. Sudigaali Sudheer. Sudheer అంటేనే ఒక ఎమోషన్. మెజిషియన్గా తన కెరీర్ స్టార్ట్ చేసి జబర్దస్త్లో ఒక కమెడియన్గా అడుగుపెట్టి ఈరోజు ఒక హీరోగా, మోస్ట్ వాంటెడ్ హోస్ట్గా అతను ఎదిగిన తీరు చాలామందికి ఇన్స్పిరేషన్ అని చెప్పచ్చు. ఈటీవీలో Sudigaali Sudheer లేని లోటు స్పష్టంగా కనిపిస్తుంది. కానీ జీ తెలుగులో మాత్రం ఇతనికి ఇది hat trick show. Sa Re Ga Ma Pa, drama juniors వంటి షోలతో సుధీర్ ఆల్రెడీ తన సత్తా చాటుతున్నాడు. ఇప్పుడు ఆట లాంటి ఐకానిక్ షోని తన భుజాల మీద వేసుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఈ కొత్త బాధ్యతతో సుధీర్ తన క్రేజీని మరో లెవెల్కి తీసుకెళ్లడం ఖచ్చితంగా ఖాయంగానే కనిపిస్తుంది. ఇక ఇంకో పక్క సుధీర్కి తోడుగా ఈ షోలో మనకి కనిపిస్తున్న మరో బ్యూటీ కావ్యశ్రీ. సీరియల్ నటిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న కావ్య ఇటీవల సుధీర్తో కలిసి చేసిన సంక్రాంతి ఈవెంట్లలో తన ఎనర్జీతో అందరినీ ఆకట్టుకుంది. ఇక సుధీర్ చేసే అల్లరిని తట్టుకుంటూ అతనికి కౌంటర్ల మీద కౌంటర్లు వేయడంలో కావ్య పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఇక వీరిద్దరి మధ్య ఉండే ఆ క్యూట్ బాండింగ్ ఈ షోకి ప్రధాన ఆకర్షణగా నిలవబోతుంది. సుధీర్ చేసిన సర్కార్ షోకి కావ్య వచ్చినప్పుడు వాళ్ళిద్దరు కలిసి ఒక డ్యాన్స్ మూమెంట్ చేశారు. ఆ డ్యాన్స్ మూమెంట్ క్లిప్పు ఇంటర్నెట్లో భయంకరంగా వైరల్ అయింది. అది ఏ రేంజ్లో వైరల్ అయిందంటే ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసి షో చేయడానికి కూడా కారణమైంది. అంత రేంజ్లో వైరల్ అయింది. సో వీళ్ళిద్దరు బాండింగ్ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది ఈ షోలో. కావ్య బిగినింగ్ ఇండస్ట్రీకి వచ్చినప్పుడు సీరియల్స్ బాగా పాపులర్ అయినాయి. ఆ పాపులర్ అయిన సీరియల్స్లో కావ్యకి నిఖిల్కి మంచి ఫ్రెండ్షిప్ ఉంది. రీసెంట్గా వాళ్ళ బ్రేకప్ తర్వాత కావ్య సింగిల్గానే ఉంటున్నాడని కన్ఫర్మ్ చేసేసింది. సో ఇప్పుడు సుధీర్కి జోడీగా కావ్యాన్ని తీసుకొస్తున్నారు ఈ షోలో పర్టికులర్గా. ఇది ఎంతవరకు క్లిక్ అవుతుంది, ఆడియన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారనేది మనకి వెయిట్ చేసి చూడాలి. సుధీర్ ఎక్కడున్నా అక్కడ పులిహోర కలపడం కామన్. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రోమోల్లో Sudheer Kavya మధ్య జరిగిన ఆ ఫన్నీ కన్వర్జేషన్స్ అన్నీ వైరల్ అవుతున్నాయి. ఇక సుధీర్ చేసే ఫ్లర్టింగ్ కానీ, దానికి కావ్య ఇచ్చే రియాక్షన్స్ కానీ షోకి మంచి ఎనర్జీని ఫన్నీ జనరేట్ చేస్తాడనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
ఇక గతంలో చూసుకున్నట్టయితే Sudheer Rashmi జోడికి ఎంత ఫాలోయింగ్ ఉండేదో మనందరికీ తెలిసిందే. Sudheer Rashmi జోడి 12 ఇయర్స్ ఈ ట్రాక్ కంటిన్యూ చేశారు. సో ఈ ట్రాక్ని రీసెంట్గా ఆపేయడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే Sudheer Rashmi జోడి అనేది ఓన్లీ ఆన్ స్క్రీన్ జోడి, అది బయట వాళ్ళిద్దరికి నిజంగా వాళ్ళిద్దరి జోడీ కాదు, వాళ్ళ పేరు కాదు, జస్ట్ వాళ్ళ ఫ్రెండ్స్ మాత్రమే. సో 12 ఏళ్ళు కంటిన్యూ చేసిన ఆ ట్రాక్ వల్ల ఫ్యాన్స్ విపరీతంగా ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళని ఎప్పుడు మ్యారేజ్ చేసుకుంటారనే కాన్సెప్ట్ ఎక్కువగా తీసుకురావడంతో సో దానికి ఫుల్ స్టాప్ పెట్టారు. సో వాళ్ళ జోడీ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అసలు వాళ్ళిద్దరు కనిపిస్తేనే టీఆర్పీలు దద్దరిల్లిపోతాయి, అంత ఫేమస్ Sudheer Rashmi జోడీ అంటే. ఇప్పుడు ఈ సుడిగాలి సుధీర్ కావ్యతో అలాంటి మ్యాజిక్ని రిపీట్ చేయడానికి రెడీ అవుతున్నాడు. సో వీరిద్దరు డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు కూడా స్టేజ్ని షేక్ చేసేలా ఉండబోతున్నాయి అన్నమాట. ఈ ఆటో షో కోసం జనాలు ఎక్కువగా ఎదురు చూస్తున్నారంటే దానికి ఫస్ట్ రీజన్ Sudheer Kavya జోడీ కోసమే. ఈ ఆటా షోని జడ్జి చేయడానికి ముగ్గురు పవర్ఫుల్ జడ్జెస్ రాబోతున్నారు. ఫస్ట్ది Radhika Sarathkumar, సీనియర్ యాక్ట్రెస్, అట్లాగే ప్రొడ్యూసర్గా ఆమెకున్న అనుభవం షోకి మంచి వెయిటేజ్ని తీసుకొస్తుంది. రాధిక గారు మంచి డాన్సర్ కూడా. అప్పట్లో చిరంజీవి గారితో చేసిన సినిమాలన్నీ సూపర్ హిట్గా నిలిచాయి. చిరంజీవి గారితో పాటు మంచి డాన్స్ పర్ఫార్మెన్సెస్ కూడా చేశారు. యురేకా సకమేకా సాంగ్ అయితే సూపర్ హిట్. అందులో Radhika Sarathkumar నవ్వు అయితే చాలా బాగుంటుంది, ఆమె మంచి స్మైల్. అయితే తెలుగు సినిమా వాళ్ళు రాధిక గారిని జడ్జిగా అయితే ఫస్ట్ టైం చూడబోతున్నారు. గతంలో ఆవిడ నటించిన పిన్ని సీరియల్ ఇలాంటివి కొన్ని రాధిక గారికి మంచి పేరు తీసుకొచ్చాయి. ఇప్పుడు ఈ షోలో ఆవిడ ఎలా జడ్జి చేయబోతున్నారు అనేది అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇక సెకండ్ జడ్జి Jani Master. ఈయన గురించి మనకి పెద్దగా పరిచయం అవసరం లేదు. ఇండియన్ వైడ్గా తన డ్యాన్స్తో గుర్తింపు తెచ్చుకున్న Jani Master కంటెస్టెంట్స్లో ఉన్న అసలైన టాలెంట్ని బయటికి తీయడంలో కింగ్ అని చెప్పొచ్చు. రీసెంట్ సెన్సేషన్ మన పెద్ద సినిమాలో సాంగ్ కూడా రిలీజ్ అయింది కదా, చిక్రీ చిక్రీ, Jani Master కొరియోగ్రఫీయే. సాంగ్ అయితే ఇండియా వైడ్గా సూపర్ వైరల్ అయింది, కొరియోగ్రఫీ వైజ్ కూడా సూపర్ వైరల్ అయింది. రీసెంట్గా ఆయనకి ఒక నేషనల్ అవార్డు కూడా వచ్చింది. కొన్ని కారణాల వల్ల తిరిగి తీసేసుకున్నారు. బట్ వాటన్నిటి నుంచి బయటకు వచ్చి మళ్ళీ జడ్జిగా తన సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేస్తున్నారని చెప్పొచ్చు. సో జానీ మాస్టర్కి అయితే చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు కొరియోగ్రాఫర్గా. ఆయన మళ్ళీ షైన్ అవ్వాలని కోరుకుందాం. ఇక థర్డ్ జడ్జి ఎవరంటే Niharika Konidela. మెగా బ్రదర్ నాగబాబు గారి డాక్టర్ నిహారిక ఈ షోకి రావడం ఒక స్పెషల్ సర్ప్రైజ్ అని చెప్పాలి. ఆమె ఎనర్జీ అలాగే మోడర్న్ థాట్స్ ఈ షోకి కొత్త వైపుని తీసుకొస్తాయి. వీటితో పాటు విష్ణుప్రియ, వంశీధర్ లాంటి వాళ్ళు ఈ షోకి టీమ్ లీడర్స్గా వ్యవహరిస్తారు. ఈ షో ఫిబ్రవరి 7న ఈవినింగ్ గ్రాండ్ లాంచ్ కాబోతుంది. అంతకంటే ముందు 2 రోజుల ముందే Zee5 OTT యాప్లో కూడా స్ట్రీమింగ్ వస్తుంది. ఆటా ఫార్మాట్ ఈసారి మరింత మాస్గా కంటెస్టెంట్స్ మధ్య టఫ్ కాంపిటీషన్ ఉండేలా ప్లాన్ చేశారు. కంటెస్టెంట్స్ డ్యాన్సులతో పాటు సుధీర్ హంగామా, గెస్ట్ల అపిరెన్స్తో ప్రతి వారం ఫుల్ మీల్స్ లాంటి ఎంటర్టైన్మెంట్ గ్యారంటీగా ఉండబోతుంది ఆటా షోలో. సో ఇదండి సుడిగాలి సుధీర్ అన్న కొత్త షో ఆటా ముచ్చట.
మీరు ఈ షోలో సుధీర్ని చూడటానికి ఎంత వెయిట్ చేస్తున్నారో, అట్లాగే Sudheer Kavya జోడీపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం Talkies Today ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Stay tune to Talkies Today channel. Sudigaali Sudheer fans అందరూ కింద కామెంట్ సెక్షన్లో జై సుధీర్ అని కామెంట్స్ పెట్టండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియో అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. జై హింద్.